Hello friends, welcome back to our channel. ఇంటి నుండి పనిచేసే అవకాశాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా ప్యాకింగ్ ఉద్యోగాలు. ఇంటి నుండి పనిచేస్తూ రోజుకు 2200 రూపాయల వరకు సంపాదించుకోవడం సాధ్యమవుతోంది. ఈ ఉద్యోగాలు గృహిణులు, విద్యార్థులు మరియు ఇతర వృత్తిదారులకు ఆదాయ వనరుగా మారుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంటి నుండి పనిచేయడం ద్వారా ప్రయాణానికి వెచ్చించే సమయం మరియు డబ్బు తగ్గుతోంది. ఇంట్లోనే ఉంటూ సౌకర్యవంతంగా పనిచేయొచ్చు. పనిని ఎప్పుడు చేయాలో, ఎంత సమయం పనిచేయాలో స్వయంగా నిర్ణయించుకోవచ్చు. ఇది గృహిణులు, విద్యార్థులకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు చేయడం ద్వారా రోజుకు 2200 వరకు సంపాదించుకోవచ్చు. ఇది కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ప్యాకింగ్ ఉద్యోగాలు అనేవి వివిధ కంపెనీలు, ఈ కామర్స్ సంస్థలు, ఇతర వ్యాపారాలకు సంబంధించి వస్తువులను ప్యాక్ చేయడం మరియు లేబుల్స్ పెట్టడం వంటి పనులను చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలు ఇంటి నుండి చేయొచ్చు. దీనివల్ల సౌకర్యవంతంగానూ ఉండొచ్చు. ప్రముఖ జాబ్ పోర్టల్స్ మరియు కంపెనీ వెబ్సైట్లలో ప్యాకింగ్ ఉద్యోగాల ప్రకటనలు ఉంటాయి. వీటిలో అప్లై చేసి ఉద్యోగాలను పొందొచ్చు. ఫేస్బుక్, లింక్డ్ఇన్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ప్యాకింగ్ ఉద్యోగాల ప్రకటనలు ఉంటాయి. ఈ ప్రకటనలను పరిశీలించి సంబంధిత వ్యక్తులను సంప్రదించడం ద్వారా ఉద్యోగాలను పొందొచ్చు. కొన్ని స్థానిక వ్యాపారాలు, చిన్న వ్యాపారాలు కూడా ఇంటి నుండి ప్యాకింగ్ పనులను అందిస్తూ ఉంటాయి. ఈ వ్యాపారాలను సంప్రదించి పనిని మనం పొందొచ్చు. ఈ పనిని జాగ్రత్తగా ప్రతి వస్తువును సరిగ్గా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ప్యాక్ చేసిన వాటిని వెంటనే తిరిగి డీలర్కు సమయానికి పంపించాలి. వెంటనే డబ్బు మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.